హాయ్ ఫ్రెండ్స్, ఎలా గుడ్ మార్నింగ్. ఎలా పొద్దున్న 4ంటికి లేవడం జరిగింది. 4ంటికి లేచి ఇప్పుడు ఎట్లా అంటే పొలం కాడికి నాటేయడానికి కూడా పోతున్నాం. మా వాళ్ళు ఇంకొక నలుగురు మనుషులు ఉన్నారు, ఇంకా వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు చెప్తా, ఓకేనా? అది ఏంటంటే అప్డేట్ కూడా ఇస్తా అంట, చూస్తూనే ఉండండి.
ఏమైంది?
మంచిగా అడుగుతానా?
పోరాలు ఓకే,
వాళ్ళోకే ఇల్లు వచ్చిన వాళ్ళు
ఫస్ట్ పోర్ ఓకే, కానీ ఈ పోర్ తెలియదు మాకు.
ఫస్ట్ వేరేనాట కావే, ఫస్ట్ దొంగనాట.
ఆ? అరే ఇగో.
అదే కెమెరా మంచిగా వస్తలేదు ఇది. కెమెరా ఇక్కడ బ్లర్ అయినట్టున్నది. నీ వస్తాను కెమెరా, నీ ఫోన్ ఇయ్యే కాకా. గాయస్, వీళ్ళే వీళ్ళు వచ్చిర్రు, ఈ నాటేయడానికి వచ్చిర్రు. ఇగో గీలే, ఇగో ఇగో గిల్ల కనబడతారు చూసిరా. ఇగో ఇగో వీళ్ళే, వీళ్ళు ఎక్కడి వచ్చిర్రు, వీళ్ళు ఎక్కడి వచ్చిర్రు. ఇగో ఇగో గీ మనిషి, ఇగో ఒరిస్సా నుంచి వచ్చిండు ఈ మనిషి, ఆ మనిషి, ఈ మనిషి, ఇగో ఈ మనిషి, ఇగో అసలు మనిషి గీ మనిషి. ఇగో ఇగో ఫోన్ మాట్లాడుతాను చూసినా. ఇగో ఈయన ఈ మనిషి, ఈయన మా మేనేజర్ సాబ్. మేనేజర్.
అడుగు ఒకసారి ఎందుకో
నేను కూడా పెట్టుకున్నా, నేను వర్కర్నే. ఇగో ఈయన మా మేనేజర్ సాబ్. ఇగో
మరి నీ ఇష్టం ఇక.
ఇగో ఇది అంతే అన్నట,
ఏంది
ఇది అంతే.
ఇదంతా మాదేనా?
ఇదంతా.
నేను వచ్చినాడికి కర్రక
ఇక రారా, ఇదంతా మా తాత కొందాం అనుకున్నాడు, కాదానికి సరిపోలే.
అమ్మేడున్నది.
ఇదంతా ఒకప్పుడు మాదే, కానీ మొత్తం అమ్ముక తెంగిండు
కాకపోతే అమ్ముకున్నాం. మా తాత నాయనా
మా తాత, మొత్తం అమ్ముక తెంగిండు.
అనే తాత నాయనా
ఏ అయ్యలే తాతనే, తాతనే.
తాత అమ్ముక తెంగిండు. చెప్పు తిన్నా అవురా లంజే.
మళ్ళీ పోతే ఏంటిది, ఇప్పుడు ప్రజెంట్ అయితే నీ వరకు అయితే తాడు పట్టిన, సీడ్ నాటేసేది. నాడు పట్టి సీడ్ నాటిగో అయితే చూసిన ప్రజెంట్ అన్నం తింటాను, అన్నం అన్నం ఫస్ట్ టైం పొలంలోకి వచ్చి అన్నం తినుడు. మనం కూడా పొలం కొనాలి, కొందాం. నా టైం ఆయే ఉన్నప్పుడు మా కొందాం. ఓ 2-3 ఎకరాలు కొని గిట్నే కొని పప్పుచారు బువ్వల ఎంత బిర్యానీలు, మళ్ళీ పోతే మంచూరియాలు, నూడిల్స్ ఇవన్నీ తినేదానికన్నా ఇట్లా పొలాన్ని పనికొచ్చి పప్పుచారు బువ్వల ఇంత నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే ఆ సుఖమే వేరున్నది. అక్కడ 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 ఉన్నారు కాదు కాదు, వాళ్ళంతా పని చేస్తారు ఆడ. పొద్దున నేను తినలే అని చెప్పి ఇప్పుడే వచ్చి అన్నం తింటాను. కానీ ఇట్లా పొలం కాడ అన్నం తినడు ఎంత సూపర్ ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు చూడు ఇరికిరికిళ్ళల్లా చెమట పోయకుండా తినే బువ్వ కన్నా చెమట పోసి ఇట్లా పచ్చడి మెతుకులు తిన్న అన్నం కూడా సుఖంగా ఉంటుంది. ఎంతమందికి ఇట్లా ఈ రకంగా తినుడు ఇష్టమో కామెంట్ చేయరి. మన పేజ్ని సారీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయరి. మీ వంతు సహాయం ఉంటే కూడా మేము కొంచెం డెవలప్ అయ్యి ఇంకా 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 మంచి మంచి వీడియోలు తీయడానికి ముందుకు వస్తాను నేను. ఇంత మంచిగా ఎక్కుతానా. మీరు కూడా ఈ వీడియో విషయంలో మీ వీడియో ఇష్టం ఈ వీడియో వచ్చేటప్పుడు మీరు కూడా పనులుంటే ప్రశాంతంగా పొలం ఉన్న వాళ్ళు అయితే ఆరామ్గా పొలం పనులు చేసుకుని తిన్నరు. మా వాళ్ళు అంతా గాయగా చేస్తారు అక్కడ. ఓకే, ఉంటాను friends, bye. Like and subscribe. Bye bye bye.